నమస్కారం, Singamtv కి స్వాగతం. చంద్రబాబు నాయుడు ఏం బెల్లం పెట్టాడో తెలియదు కానీ Pawankalyan ఆయన చంక దిగితే ఒట్టు. ఎంతమంది తాళ్ళేసి మోకులేసి గుంజినా కూడా లేదు నేను దిగనుగాక దిగను, చంద్రన్న చంకనం అని ఒకటే మారాం చేస్తూ ఉన్నాడు. Bjp వాళ్ళు చాలా కాలం నుంచి, దాదాపు ఒక 1 ఇయర్ నుంచి మొత్తుకొని చెప్తున్నారు, అరే అయ్యా నీకు చంద్రబాబు సంగతి తెలియదు, మాకు తలకాయ బొప్పి కట్టింది, మా సీనియర్ నాయకుడు వాజ్పేయికి అయితే తలకాయ వాచిపోయింది ఇంత లావునా, నీకు చంద్రబాబు సంగతి తెలియదు, మేము తెలిసిన వాళ్ళము, మేమే భయపడి దూరంగా ఉంటాము అని చెప్పినా కూడా అసలు వినిపించుకుంటేనా? అయితే ఒక విషయం ఒప్పుకోవాలి పవన్ కళ్యాణ్ని, ఏమిటది అనంటే భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీకి మధ్యలో ఈ పొత్తు కుదిర్చేటందుకు గాను చాలా కష్టపడ్డాను నేను. ఎన్నెన్ని చీవాట్లు తినాలో, ఎన్నెన్ని మాటలు పడాలో, ఎన్నెన్ని అపవాదులు పడాలో అన్నీ పడ్డాను అనని ఒప్పేసుకున్నాడు. అంటే దీని అర్థం ఏంది? భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ అంటే గడగడలాడిపోతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎత్తులు జిత్తులు అనేటువంటి సామాన్యమైనటువంటి కాదు. ఎందుకంటే ఏదైనా ఒక పద్ధతి ప్రకారం ఉండే మనిషి అయితే ఎవరితో అయినా స్నేహం చేయొచ్చు. కానీ అధికారమే పరమావధిగా ఎట్లా పడితే అట్లా ఊసర వెల్లులాగా రంగులు మార్చేటువంటి చంద్రబాబుతోటి డీల్ చేయడం అంటే చాలా కష్టం. కానీ ఎట్లా పట్టేశాడో ఈ Pawankalyan మాత్రం బ్రహ్మాండంగా పట్టేశాడు చంద్రబాబు. Bjp వాళ్ళు చెప్పారట, ఇదిగో మన ఇద్దరికీ కలిపి చంద్రబాబు 40 సీట్లని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మించనీయడు, ఇంకా మరి మాట్లాడితే తక్కువే ఉంటాయి, అందులో కూడా పోనీ 30 నీకు 30 మాకు, 10 మాకు అనుకున్నా కూడా నీ 30 సీట్లలో ఏ 6 7 మాత్రమే నిజమైనటువంటి Janasena నాయకులకి వస్తాయి. మిగిలినటువంటివన్నీ కూడా మీ Janasena పార్టీలోకి తెలుగుదేశం నాయకుల్ని జొప్పించేసి వాళ్ళకి మీ చేతనే టిక్కెట్లు ఇప్పిస్తాడు. ఇది ఒకటి. రెండు, తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఏది సుమారుగా 40 ఏళ్ల పైచిలుకు చరిత్రలో ఏనాడు ఎప్పుడు గెలవనటువంటి స్థానాలను చూసి పొత్తు పేరిట ఆ సీట్లన్నీ నీకే అంటగడతాడు. ఆడ నువ్వు గెలిచేది లేదు, సచ్చేది లేదు, ఖచ్చితంగా ఓడిపోవడమే. పేరుకేమో నంబర్కేమో సరిపోతుంది, కానీ ఆడ గెలిచే అవకాశం ఉండదు. ఇది కాకుండా ఇంకా తెలుగుదేశం పార్టీ తరఫున ఏది సీట్ల కేటాయింపులో Janasena కు లభించినటువంటి స్థానాలలో తెలుగుదేశం పార్టీ తిరుగుబాటుదారులు కొంతమంది పోటీ చేసి అక్కడ కూడా Janasena గెలవకుండా చేస్తారు. ఏతా వాత ఒక నలుగురో ఐదుగురో అంతకు మించి Janasena తరఫున గెలిచే అవకాశం లేకుండా చేస్తారు అని చెప్పి, ఇక నీ పరిస్థితే ఇలా ఉంటే ఇక 10 సీట్లు వచ్చినటువంటి మా పరిస్థితి ఎట్లా ఉంటుంది? కాబట్టి తెలుగుదేశం పార్టీతో జతకట్టడం, పొత్తు పెట్టుకోవడం అనేటువంటిది భస్మాసుర హస్తం లాంటిదే. అది నీకు నష్టము, ఇటు మాకు నష్టము. నువ్వు నష్టపోయేది కాక అనవసరంగా మా కొంప మీదకి కూడా తీసుకొస్తున్నావు Pawankalyan Pawankalyan అనని ఓ అమిత్ షా ఏంది, నరేంద్ర మోడీ ఏంది, ఆయన చెద్దా ఏంది, అసలు ఈ పాత తరం నాయకులు అయితేనేమి కొత్త తరం నాయకులు అయితే అనేక మంది చెవులో ఇల్లు కట్టుకొని Pawankalyan వెంబడి పడ్డారు. చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి బెల్లం ఏ షాపులో కొన్నాడో ఏ ఊళ్ళో దొరుకుద్దో కానీ అబ్బో చాలా పవర్ఫుల్ అయినటువంటి బెల్లం. ఎందుకంటే ఆ బెల్లం రుచే కదా పవన్ కళ్యాణ్ని తన డెసిషన్ మార్చుకోకుండా చేస్తూ ఉన్నది. ఇంతేకాదు, Pawankalyan ఏం చెప్తా ఉన్నాడు అసలు? ఇదిగో అప్పుల్లో ఉన్నటువంటి Andhrapradesh ని ఒక దారికి తీసుకురావాలా, అదే కాకుండా అడ్డగోలుగా తయారైపోయినటువంటిది, అంటే నేర ప్రవృత్తి పెరిగిపోయినటువంటి రాష్ట్రంలో, అలాగే అన్యాయం అయిపోయినటువంటి Andhrapradesh ని గాడిలోకి పెట్టాలా, అలాగే నిరుద్యోగ సమస్యతో అల్లాడిపోతున్నటువంటి Andhrapradesh యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలా, ఇట్లా Andhrapradesh ని బాగు చేయడం కోసమే మనసుకి ఇష్టం లేకపోయినా కూడా ఈ పొత్తు పెట్టుకుంటున్నా. ఎందుకంటే మనం విడివిడిగా కనుక పోటీ చేసేట్లయితే ఓట్లు చీలిపోయి మళ్ళీ jagan గెలిచేటువంటి ప్రమాదం ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే జగన్ను ఓడగట్టాలి కాబట్టి నేను ఈ పొత్తు ఒప్పుకుంటున్నా అని చెప్తున్నాడు. కానీ ఒక్కటి అర్థం కానటువంటి విషయం ఒకటి ఉంది. ఈయనకి ఏ 10, 15, 20 సీట్లు ఇచ్చాడే అనుకుందాం. అందులో ఇందాక నేను చెప్పా కదా, తెలుగుదేశం పార్టీ ఏనాడు గెలవనటువంటివి, ఖచ్చితంగా ఓడిపోయేటువంటివి, మళ్ళీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని జనసేనలోకి జొప్పించి ఏది జెండా మార్చడం, అటు పంపించడం, పేరుకే వాళ్ళు Janasena నాయకులు, వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ నాయకులే. ఇలాగ అనేక రూపాలలో జనసేనను అడ్డం పెట్టుకొని కాపుల ఓట్లన్నీ అప్పనంగా కొట్టేయడానికి స్కీము అంటే పథకం వేసినటువంటి చంద్రబాబు నాయుడు రేపొద్దున ఉదాహరణకు పాపము క్షమించుగాక హతోస్మి అధికారంలోకి వచ్చాడు అనుకుందాం, కాసేపు నవ్వులాట కోసం, ఎలా ఉంటుంది పరిస్థితి?
Pawankalyan పరిస్థితి ఎలా ఉంటుంది? చాలా అన్యాయం ఉంటుంది. నీకు కనీసమైనటువంటి గౌరవం కాదు కదా, ఎప్పుడెప్పుడు నిమిషాలు నిమిషాలలో బయటికి పంపించేటువంటి ప్రయత్నం చేస్తారు. అప్పుడు వచ్చి ఓటర్ల దగ్గరకు వచ్చి లబ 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 మొత్తుకున్నా కూడా ఏం ఫాయిదా ఉండదు, ఏమి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఎన్నికలు జరగాలంటే మళ్ళీ 5 ఏళ్ళు ఆగాల్సిందే. అందుకని ఏ రకంగా చూసినా కూడా భారతీయ జనతా పార్టీకి Andhrapradesh లో పెద్ద బలం లేదనేటువంటిది మాట నిజం. వెంకయ్య నాయుడు గారి చలవతోటి Andhrapradesh లో Bjp అనేటువంటిది పూర్తి బోడిగుండులాగా తయారైంది. ఎందుకంటే ఒకవేళ Bjp కనుక బలం పెరిగేట్లయితే తెలుగుదేశం పార్టీకి దెబ్బ తగులుతుందని వెంకయ్య నాయుడు గారు ఆ పార్టీలోనే ఉంటూ, ఏది వెంకయ్య నాయుడు గారు ఆ పార్టీలోనే ఉంటూ, భారతీయ జనతా పార్టీలోనే ఉంటూ తెలుగుదేశం పార్టీకి బాగా ఇతోధికంగా చాలా సహాయం చేశారనేటువంటి విషయం ఎవరికైనా కూడా తెలిసినటువంటిదే. అయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీతో కనుక కలిసి ఉండేట్లయితే Pawankalyan ఈ ఎన్నికలు ఎడితిరిగి వదిలేసే, ఎందుకంటే ఈ ఎన్నికల్లో jaganmohanreddy ని ఎదుర్కోవడం అయ్యే పని కాదు, అయ్యే పని కాదంటే అయ్యే పని కాదు. వచ్చే ఎన్నికల్లో మీరే ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది. లోగడ కూడా ఒక వీడియోలో ఇదే చెప్పాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి ఆల్రెడీ 75 ఏళ్ళు. నెక్స్ట్ ఎలక్షన్స్ ఎప్పుడు జరుగుతాయి? ఇది 2024 అంటే 5 ఏళ్ళు కలిపితే 2029. 2029లో జరిగేటువంటి శాసనసభ ఎన్నికలప్పటికీ చంద్రబాబుకి ఎన్నేళ్ళు వస్తాయి? 80 ఏళ్ళు వస్తాయి. ఇప్పుడే ఆల్రెడీ ఏదో పచ్చ వృద్ధ సింహమో వృద్ధ పచ్చ సింహమో అనో ఏదో పెడతా ఉన్నారు సోషల్ మీడియాలో, చూశాను నేను ఇందాకే. చంద్రబాబు నాయుడు పూర్తిగా శక్తులు ఉడిగిపోతాయి, పూర్తిగా ముసలోడైపోతాడు. అంటే చురుకైనటువంటి రాజకీయ నాయకుడిగా ఉండే అవకాశం లేదు. ఒకసారి నాయకుడు పోయిన తర్వాత పార్టీ అంతా డిసింటిగ్రేట్ అయిపోతుంది, ముక్క చెక్కలైపోతుంది. తెలుగుదేశం పార్టీ సామాజిక వర్గం, అదే ఎస్సీ సామాజిక వర్గం, ఎస్సీ అంటే షెడ్యూల్డ్ క్యాస్ట్ కాదండి, ఇంత ముందు కూడా చెప్పినాను నేను మీకు చాలా సార్లు. ఎస్సీ అంటే సేమ్ క్యాస్ట్, సేమ్ క్యాస్ట్కి సంబంధించినటువంటి మొత్తం సామాజిక వర్గం కూడా రీఆర్గనైజ్ అవుతుంది, రీపోలరైజ్ అవుతుంది. దాంట్లో చాలామంది భారతీయ జనతా పార్టీ వెనకాల చేరేటువంటి అవకాశం చాలా ఎక్కువ ఉంది. అందుకనే ఎన్టీఆర్ కూతురు, ఆమె పేరేంది, పురంధరేశ్వరి. పురంధరేశ్వరిని తీసుకొని వచ్చి చాలా ముందు చూపుతోటి Andhrapradesh భారతీయ జనతా పార్టీ శాఖ అధ్యక్షురాలుగా చేశారు. అంటే తెలుగుదేశం పార్టీ మరణించిన తర్వాత ఈ కమ్మారందరూ కూడా ఈ భారతీయ జనతా పార్టీ వెనకాల చేరితే దాని కాపుల మద్దతు కూడా తోడైతే, అంటే రెడ్లు వర్సెస్ Kamma అండ్ కాపు, ఈ పోలరైజేషన్ సిచ్యువేషన్ వచ్చేస్తుంది. దాంట్లో నీకే ముఖ్యమంత్రి పదవి. ఎందుకంటే అప్పటికి lokesh తో అయ్యే పని కాదు కదా, ఇదేంది మంత్రి పదవులు, ఏదో నాయన ఉన్నాడు కాబట్టి దొడిదారిన మంత్రి పదవి చేశారు కానీ లేకపోతే మన lokesh వల్ల ఏమైంది చెప్పండి, అన్నీ ఆయన వల్ల ఏం ముచ్చట కాదు ఇది. సరే, జూనియర్ ఎన్టీఆర్ వస్తాడా లేదా అన్నీ వేరే పరిణామాలు. ఈ పరిణామాలలో భారతీయ జనతా పార్టీ తరఫున ఏది చంద్రబాబు నాయుడు లేనటువంటి తెలుగుదేశం పార్టీ సామాజిక వర్గం అంతా కూడా భారతీయ జనతా పార్టీ వెనకాల మొబిలైజ్ అయ్యి, ఇటు కాపులు కూడా తోడయ్యి, ఈ ఉమ్మడి Kamma కాపు దళానికి మీరే ముఖ్యమంత్రి అవుతారు. ఇది 2029లో జరగబోయేటువంటి పరిణామం. ఇప్పుడు ఆల్రెడీ మరణశయ్య మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని దానికి మళ్ళీ ప్రాణం పోసి మీ కంట్లో మీరే పొడుచుకుంటారు ఇది Pawankalyan బాబు. ఇది పవన్ కళ్యాణ్ని వాడుకుని వదిలేస్తాడు చంద్రబాబు అని Andhrapradesh లో పసిబిడ్డను అడిగినా చెప్తా ఉన్నారే, ఎవరిని అడిగినా చెప్తా ఉన్నారు, మీ కార్యకర్తలే చెప్తా ఉన్నారు కదా. అయినా కార్యకర్తలనేమో మీరు ఏదో కాళ్ళలో గడ్డాలో పట్టుకొని పొత్తుల గురించి మీకు వద్దురా, నేను చూసుకుంటాను ఆ సంగతి, సీట్ల సర్దుబాటు గురించి మీకు వద్దురా, నేను చూసుకుంటాను, జగన్ను తీసేయాలా, జగన్ను తీసేయాలా, జగన్ను తీసేయాలా. jagan తీసేద్దరు కానీ Pawankalyan బాబు నో ప్రాబ్లం, jagan తీసేద్దాం అందరం కలిసి. కానీ jagan తీసేస్తే మీరేమన్నా అవుతారా? చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం కోసం కదా మీరు చేస్తూ ఉన్నది ఈ తాపత్రయం అంతా కూడా. ఇదేమన్నా ధర్మంగా ఉందా? మీకేమన్నా లాభదాయకమా? మీకు ఎలాంటి లాభదాయకం కాదు. చంద్రబాబు అనేటువంటి మహా భయానకమైనటువంటి శక్తి గనక Andhrapradesh కి గనక మళ్ళీ అధికారంలోకి వచ్చేట్లయితే అది ఎంతటి విపత్కరమైనటువంటి పరిణామాలకు దారితీస్తుంది అనేటువంటి విషయం నేను ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరమే లేదు. కాబట్టి మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు పవన్ బాబు, మీ కార్యకర్తలు కూడా మీకన్నా జ్ఞానవంతులుగా ఉన్నారు. మీకు చంద్రబాబు ఏం బెల్లం పెట్టాడో అర్థం కాకుండా ఉన్నది. ఆ బెల్లం రుచిలో నుంచి మీరు బయటపడలేకపోతున్నారు. అటు భారతీయ జనతా పార్టీ చెప్పా, మిమ్మల్ని ఎన్డీఏకి మీటింగ్కి పిలిచింది కదా ఆ రోజు ఢిల్లీ నాడు, మీరు కూడా పోయినారు కదా, మిమ్మల్ని అందరూ గుర్తుపట్టారు కదా, మీకు ఘనమైనటువంటి స్థానం ఇచ్చారు కదా. మీరేం చేస్తారు? హోటల్కి వచ్చి తెలుగుదేశం పార్టీతోటి మా పొత్తు అనేటువంటిది అట్టనే ఉంటుంది అని అన్నారు. పోనీ దీని మీద Bjp ఏమైనా రెస్పాండ్ అయిందా? రెస్పాండ్ కాలే. అసలు ఎన్ని ఎందుకు చంద్రబాబు నా మధ్య బొక్కలు వేశారు కదా, lokesh కి ఇంటర్వ్యూ ఇచ్చాడు అమిత్ షా, పోనీ నరేంద్ర మోడీ ఇచ్చాడు. ఎన్నాళ్ళున్నాడో ఎవరు lokesh ఢిల్లీలో. చివరకు పురంధరేశ్వరి పూనుకొని అటు పురంధరేశ్వరి, ఈ పక్క నుంచి మన కిషన్ రెడ్డి, వీళ్ళందరూ కలిసినటువంటి సమక్షంలో అతి కష్టం మీద మాత్రం అమిత్ షా అపాయింట్మెంట్ చేయడం ఎవరికి? lokesh కి. వీటన్నిటి ద్వారా చాలా స్పష్టంగా అర్థమవుతుంది, మాకు చంద్రబాబు నాయుడుతో తలకాయ బొప్పు కట్టింది మొర్రో, మేము ఏగలేము అని చెప్తూ ఉన్నారు. కానీ మీకు మాత్రం గొర్రె కషాయోనే నమ్ముద్ది. మీ అభిమానులు లక్షలాది మంది అభిమానులు ఉన్నారు, మీకేం సామాన్యులు కాదు. మీతో పాటు వాళ్ళందరినీ బలి చేయబోతున్నారు. అలాగే మీ కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ బలి చేయబోతున్నారు. వీళ్ళందరినీ తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడికి పాదాక్రాంతం చేయబోతున్నారు. ఇది పిచ్చా వెర్రే ఏంది ఇది? ఇవిడైనా నేను ముఖ్యమంత్రిని కావాలా, నేను బాగా డబ్బులు సంపాదించుకోవాలా, నేను అధికారం ఉండాలా, నాకు మంచి హోదా ఉండాలా అని ఆశిస్తాడు. తప్పులేదు. ఆ ఉద్దేశంతోనే ఎవరైనా రాజకీయాల్లోకి వస్తాడు. నాలాంటి జర్నలిస్ట్ ఎవడైనా వస్తాడు రాజకీయాల్లోకి? రాడు కదా, రాలేడు కదా. మీరు వచ్చారు, మీకు మంచి అభిమానులు ఉన్నారు, మీకు మంచి స్టేటస్ ఉంది, బ్రహ్మాండంగా ఉన్నారంతా. కానీ ఈ పిచ్చుకోలేదని చంద్రబాబును ముఖ్యమంత్రి చేద్దాం అనుకుంటారు ఇది. దానివల్ల చంద్రబాబు మిమ్మల్ని వాడుకొని లెఫ్ట్ లెగ్తో కొడతాడు Pawankalyan బాబు. ఏంది ఇది? కనీసం నాలాంటి సీనియర్ జర్నలిస్టులు ఎవరన్నా చెప్పేటువంటి ముచ్చటంటే వదిలేసేయి, భారతీయ జనతా పార్టీ వాళ్ళు చెప్పిన ముచ్చట కూడా వదిలేసేయి. మీ పార్టీ కార్యకర్తలు మాటనవయ్యా. ఒకసారి నువ్వు మాట్లాడడం కాదు, ఓసారి నువ్వు ఆ పక్కన కూర్చొని మీ పార్టీల్లో సామాన్య కార్యకర్తలను వచ్చి నిర్భయంగా మాట్లాడమని చెప్పు ఒకసారి. ఓ 2 రోజులు ఆ పని చేయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సామాన్య కార్యకర్తల్ని, ఏది టిక్కెట్లు ఆశించేటువంటి వాళ్ళని కూడా, పోనీ టిక్కెట్లు ఆశించే వాళ్ళని కూడా మాట్లాడమను. తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుందామా వద్దా అని. బస్తీ మే సవాలని మీసం మీద చెయ్యేసి మెలేసి మీసాన్ని ఏదే నేనేసినట్టు ఇండివిజువల్గా పోటీ చేయండి, లేదో భారతీయ జనతా పార్టీతో పోటీ చేయండి. తెలుగుదేశం పార్టీ అనేది చంద్రబాబు నాయుడు ట్రాక్ రికార్డు తెలియదయ్యా నీకు. ఎందుకంటే నువ్వు పార్ట్ టైం పాలిటీషియను కదా. ఇప్పుడు దసరా సెలవులకు వస్తుంటారు, సెలవులకు వచ్చేటువంటి రాజకీయ నాయకులను కొంతమంది ఉంటారు, మనం ఆ టైప్ కదా, అందుకని నీకు తెలియదయ్యా. చంద్రబాబు నాయుడు అనేవాడు భస్మాసురుడు, నీ నెత్తి మీద చేయి పెడతాడు. ఎన్ని రకాలుగా చెప్పినా ఎంతమంది చెప్పినా వినిపించుకోవు. నీకు పిచ్చో వేర్రో నీ మీద అభిమానంతో అంటున్నాము. కాబట్టి మీరు మీ కార్యకర్తల మనోభావాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా నడుచుకునేటువంటి వాడే నాయకుడు. నాయకుడు అంటే ముందుండి నడిపించేటువంటి వాడు కరెక్టే, కానీ ముందుండే నాయకుడు కనుక కార్యకర్తల మనోభావాలకి అనుగుణంగా వెళ్ళలేదనుకో, ఈయనొక్కడే ఉంటాడు, వెనక మాలోళ్ళు వెనక మాలనే వెళ్ళిపోతారు.
ఎందుకు చెప్తున్నానో ఒక్కసారి ఆలోచించండి. పార్టీ కార్యకర్తలైనా మేల్కొని చంద్రబాబు నాయుడు జిత్తుల మారితనం వాడుకుని వదిలేసే టైపు మీకు అర్థం కాకపోతే, మీకేదో బెల్లం పెట్టాడు, ఏందా బెల్లం అని మేము విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తే బాగుండదు. ఎందుకంటే మీ పార్టీ కార్యకర్తలు అందరూ హర్ట్ అయిపోతారు. కాబట్టి పునరాలోచించుకోండి. ఇప్పటికి కూడా లేట్ కాలే, ఇప్పటికి కూడా లేట్ కాలే. ఎందుకంటే ఇంకా భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతో కలవాలా అనేటువంటి విషయంలో మీనమేషాలు లెక్క పెడుతుంది. అదే కూడా కాదు, ఈ తెలుగుదేశం పార్టీ తరఫున ఈ పచ్చపత్రికలో పచ్చ ఛానళ్ళు Bjp తన అవసరం కోసమే మాతో చేతులు కలుపుతున్నది, అమిత్ షా ఆహ్వానం కోసమే మా నాయకుడు ఢిల్లీ వెళ్ళాడు చంద్రబాబు అని ప్రచారం చేసుకుంటున్నారు. మీరు పేపర్లు చూస్తారో లేదో చదవరు, టీవీ ఛానల్ చూస్తారో లేదో తెలవదు, సోషల్ మీడియా ఫాలో అవుతారో లేదో తెలవరు, Bjp చెప్పిన మాట వినరు, మీ పార్టీ కార్యకర్తలు చెప్పిన మాట వినరు. ఏదో మీదో పిచ్చిగోవాల బాయ్. మీరు ఇప్పటికైనా కొంచెం వివేకంతో, కొంచెం బుద్ధితోటి చంద్రబాబు నాయుడు అనేటువంటి అనకొండని మింగి అవతల పారేస్తుంది. అనకొండకి దూరంగా అందకుండా కాస్తంత తప్పించుకుంటే అప్పుడే మీరు బాగుపడతారు. లేదనుకోండి ఏముంది, 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఆ తర్వాత మీరు ఏమో కూర్చొని పిచ్చాపాటి మనం కబుర్లు చెప్పుకుంటూ సిగరెట్ తాగుదాం. ఏమంటారు? నమస్కారం, ఉంటా.